అది ప్లీజ్ మళ్ళీ ఇంకెప్పుడు ఇలా మాట్లాడకండి. మనం కేర్ఫుల్ గా ఉండాలి అంతే నేను చెప్పొచ్చాను.
ఇప్పుడు నా లైఫ్లో ఐషు ఉంది and I'm serious about her.
So where is my space in your life? ఇంకా ఇప్పుడు ఒక సంవత్సరం తర్వాత ప్రవీణ్ వస్తున్నాడు. He is my husband. రాత్రుల్లో మందు తాగాడంటే నాకు వాడు వీడియో కాల్ చేస్తాడు. వాడికి సంబంధించి అదే పెద్ద విషయం. నేను ఒక సినీ యాక్ట్రెస్ కాబట్టి నా గురించి చాలా రూమర్స్ వస్తున్నాయి. వాటి మీద వాడు చాలా కాన్షియస్గా ఉన్నాడు. నిన్ను తప్ప నాకింకెవరూ లేరు, ఎవరూ లేరు.
ఏయ్ ఏయ్ ఏయ్
ఆది! ఏ!
ఏయ్ ఆగు ఏయ్.